సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఓసిడీకే అని తిట్టాడు ఓసిడీకే అంటే ఏమిటో తెలుసా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని మాదిరిగా ఒక వ్యక్తి తింటే రాష్ట్ర వ్యాప్తంగా ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ కూడా కడుపు మండగా ఎవరైనా చెబితేనే వాళ్ళు చేస్తారా కడుపు మండిన వాళ్ళు ఈ అన్యాయాన్ని చూడని వాళ్ళు చూడకూడదు అని అనుకునే వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళారు అటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు ఆ దాడి జరిగిన జరిగిన పరిస్థితుల్లో ఆ తోపులాటలో ఆ తొక్కిసలాటలో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద పోరు రాళ్ళు పడినచ్చు నేను అడుగుతా ఉన్నా ఆ జరిగిన ఘటనను జరిగిన ఘటనను ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా ముఖ్యమంత్రిగా నన్ను అన్నా కూడా నేను చంద్రబాబు నాయుడు గారి మీద కక్ష సాధింపు చర్యతో రాళ్ళు పడినాయి అని చెప్పి ఇప్పుడైతే తెలిసిందో వెంటనే మన వెంటనే అటువంటి ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా ఎవరెవరు పోయారు అని చెప్పి ఆధారాలు చూసి అక్కడున్న సీసీ కెమెరాలో అక్కడున్న ఒక్కొక్క సెల్ ఫోన్ లొకేషన్స్ ఇవన్నీ ఆధారాల మేరకు చూసుకొని ఎవరెవరైతే పోయారో వాళ్ళందరినీ కూడా ఫార్టీ వన్ ఏ ఇచ్చి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది ఎందుకంటే ఏడేళ్ళ లోపు ఉన్న లోపు ఉన్న కేసు ఇది శిక్ష కాల పరిమితి ఏడేళ్ళ లోపు ఉన్న శిక్ష కాల పరిమితి ఉన్న కేసుది కాబట్టి దీంట్లో అరెస్ట్ చేయడం అన్నది ఇట్ డస్ నాట్ సర్వ్ ద పర్పస్ కాబట్టి ఫార్టీ వన్ ఏ ఇచ్చి కోర్టుకు హాజరుపరచడం కూడా జరిగింది మన ఇంత నిబద్ధతతో ఆ రోజు మేము అడుగులు వేశాం ఇంత నిబద్ధతతో ఆ రోజులో ఆ రోజు నిబద్ధతతో అడుగులు వేసి వాళ్ళందరినీ కూడా హాజరుపరిచి ఫార్టీ వన్ ఏ కింద వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా కోర్టు పోలీస్ స్టేషన్ నేను అడుగుతా ఉన్నా ఈరోజు సురేష్ కానీ లేకపోతే వీళ్ళు అరెస్ట్ చేసిన డిప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా వీళ్ళ సెల్ ఫోన్లలో సెల్ ఫోన్లు ఎక్కడున్నాయో ఉన్నాయో చేస్తే తెలియదా తెలుగుదేశం పార్టీ లో సీసీ కెమెరాలు ఉండవా ఆ సీసీ కెమెరాలు పుట్టే చూస్తే తెలీదా మరి అలాంటప్పుడు వీళ్ళు ఎవరు లేనప్పుడు మూడేళ్ళనా నాలుగేళ్ళ తర్వాత మూడు నాలుగేళ్ళ తర్వాత జరిగిన ఘటనలో ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు మళ్ళీ దాన్ని తొవి దాంట్లో ఫాల్సి ఫాల్సిలన్నీ చోటు చేసి దాంట్లో ఉన్న వాళ్ళందరినీ భయపడిచి ప్రలోభాలు పెట్టి వాళ్ళతో లేనిపోని పేర్లన్నీ రాయి చేసి మీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అరెస్టు చేయడం మొదలు పెడతా ఉన్నావు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే జరుగుతూ ఉంది ఇది ఒక కేసే కాదు ఇదే మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతూ ఉన్నాయి పోలీసులు ఏ స్థాయికి దిగజారిపోతూ ఉన్నారు అని అంటే అటువంటి పాత కేసులలో కావాలని వీళ్ళే తప్పుడు సాక్ష్యాన్ని క్రియేట్ చేస్తూ ఉన్నారు విట్నెస్ వీళ్ళే బెదిరించి వీళ్ళే ప్రలోభ పెట్టి వీళ్ళే తప్పుడు పేర్లు ఇరికిచ్చి వీళ్ళే కేసులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు నేను అడుగుతూ ఉన్నది ఒకటి ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఇదే గన కొనసాగితే నేను చెప్తా ఉన్నా మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు ఒక తప్పుడు సాంప్రదాయానికి మీరు బీజం వేస్తా ఉన్నారు ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది రేపు మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది ఇదే జైల్లోనే ఉంటారు ఇది కూడా ఉంటారు తప్పుడు సంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు ఒక తప్పుడు పద్ధతికి మీరు నాంది పలుకుతా ఉన్నారు మార్పు తెచ్చుకోకపోతే మాత్రం రెడ్ బుక్లు మీరు ఒక్కరే పెట్టుకుంటారని చెప్పి మీరు అనుకుంటున్నారేమో రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని రెడ్ బుక్ పెట్టుకోవడం అన్నది చాలా సులభమైన పని మనం మీ వినకర కృష్ణకి చెప్పి కృష్ణా చేయాలంటే కృష్ణ కూడా మెయింటైన్ చేస్తాడు ఒక రెడ్ బుక్ ఏం పేరన్నా అది రవికి చెప్పి రవి నువ్వు ఒక బుక్ మెయింటైన్ చేయ రవి అంటే రవి కూడా మెయింటైన్ చేస్తాడు అదే ఘనకార్యం కాదు గొప్ప పని కాదు ఆ తర్వాత రెడ్బుక్లో పెట్టిన పేర్లన్నీ చూసుకొని వాళ్ళని ఉరికించడము వాళ్ళ ఇళ్లను ధ్వంసం చేయడము వాళ్ళ ఆస్తులను ధ్వంసం చేయడము వాళ్ళ మీద దొంగ దోశలు పెట్టడము ఇదే ఒక పరిపాలన కింద రాజ్యాధికారం చేయడం మొదలు పెడితే మాత్రం రాజ్యాధికారం ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలన ఎలా ఉందో అలా ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు మూడు నాలుగు నెలలు కూడా కాగిపోలే ఈ మూడు నాలుగు నెలల్లో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎంత దారుణంగా ఉంది అంటే నిజంగా నాకు ఆశ్చర్యం కలిగించే విషయాలు ఆశ్చర్యం అంటే ఆశ్చర్యం కలిగించే విషయాలు కనిపిస్తాయి ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎంత బుక్ పాలనలో నిమగ్నమై ఉన్నాడు అనంటే పరిపాలన ఎంత గాలికి వదిలేసాడు అనంటే ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడుకు తుఫాన్ వస్తూ ఉంది అని సంకేతం తెలుసు బుధవారం నాడే తుఫాను శుక్రవారం సాయంత్రం నుంచి తుఫాన్ రాబోతా ఉంది భారీ స్థాయిలో వర్షాలు పడతాయి అతి భారీ వర్షాలు కురుస్తాయి శుక్రవారం సాయంత్రం నుంచి అని తనకు అలర్ట్ వచ్చింది బుధవారం నాడే చంద్రబాబు నాయుడు దగ్గర బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉండేది కానీ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎంతగా ఈ మనిషి రెడ్ బుక్ పాలన మీద ధ్యాస పెడతా ఉన్నాడో తప్ప ప్రజల మీద ప్రజల అగసాట్ల మీద ధ్యాస పెట్టడం లేదన్న దానికి ఇదే నిదర్శనం రెండున్నర రోజు టైం ఉన్నా కూడా బుధవారము గురువారము శుక్రవారం మధ్యాహ్నం దాకా టైం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గాలి వదిలేశాడు ప్రజలను తాను అదే రోజే బుధవారం రోజు అలర్ట్ వచ్చిన రోజే తాను రివ్యూ మీటింగ్ తీసుకుని ఉంటే డ్యాములన్నీ ఒకవైపున ఒక వైపున నిండి అనే సంగతి తనకు తెలుసు పై రాష్ట్రాల నుంచి మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి తెలంగాణ నుంచి నీళ్ళు వస్తున్నాయనే సంగతి తెలుసు మాన్సూన్ వల్ల అటు పై రాష్ట్రాల నుంచి వరదలు వస్తూ ఉన్నాయనే సంగతి తెలుసు మన రాష్ట్రంలో కూడా తుఫాన్ ఉంది అనే సంగతి కూడా తెలుసు మరి అలాంటప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేయాలి ఉదాహరణ రోజు రివ్యూ తీసుకొని రెవెన్యూ సెక్రటరీని